తమ్ముడు, ఒక తమ్ముడు వచ్చిండు మన లైవ్కి, ఒక స్టూడెంట్, మరి గిరిజన విద్యార్థి. ఎందుకు వచ్చిండు ఏందనేది మీకు ఒకసారి నేను చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. కామారెడ్డి డిగ్రీ కాలేజా? ఓకే, గురుకులం. తమ్ముడు నీ పేరు చెప్పు ఫస్ట్.
Bunny sir.
Bunny. ఏ ఇగో బన్నీ వచ్చిండే. ఈ బన్నీ ఎవరు తెలుసా? ఆర్యా బన్నీ కాదు, అల్లు అర్జున్ బన్నీ కాదు, ఒక గిరిజన విద్యార్థి. ఇప్పుడు ఏంది సర్టిఫికెట్లు ఏంది అసలు, నువ్వు ఎందుకు వచ్చినావు, నీది చెప్పు, నువ్వు ఏంది చెప్పు అసలు.
సార్ నా పేరు వచ్చేసి Vislavath Bunny. నేను కామారెడ్డి నుంచి వచ్చాను సార్. మాది కామారెడ్డి జిల్లా గుండారం గ్రామం, ఎల్లాపూర్ తండా. నేను అక్కడ డిగ్రీ కాలేజ్ గురుకులంలో డిగ్రీ చేస్తున్నాను, సెకండ్ ఇయర్ ఇప్పుడు. నేను గతంలో మాలావత్ పూర్ణ, ఆనంద్ ఎవరైతే ఉన్నారో ఎవరెస్ట్ ఎక్కారో వాళ్ళని చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ మౌంటైనీరింగ్ ఫీల్డ్కి రావడం జరిగింది. దానికి కావాల్సిన ఏదైతే శిక్షణ ఉందో రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెట్టాను సార్. ఇప్పటికీ మొత్తం ట్రైనింగ్ అనేది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది. అండ్ then నేను గతంలో ఒక మూడు పర్వతాలు ఎక్కాను సార్.
మూడు.
మూడు పర్వతాలు ఎక్కాను. ఇండియాలోవి ఒక రెండు పర్వతాలు ఎక్కాను. ఆఫ్రికా ఖండంలో అతిపెద్ద పర్వతమైన మౌంట్ కిలిమంజారో పర్వతం కూడా చేయడం జరిగింది.
అవునా?
అవును సార్.
ఓకే, ఇదేనా కిలిమంజారో?
అండ్ then ఇప్పుడు నాకు అవును సార్.
కిలిమంజారో అంటే మనం ఓన్లీ పాటలలో వింటుంటిమి, గుర్తుందా? ఒక పాటలు వస్తుంది ఇది, ఏది మన రజనీకాంత్ సినిమా పాటలు.
అండ్ దానికి సంబంధించిన ఫస్ట్ ఎయిడ్ కోర్సులు అన్నీ చేసుకున్నాను సార్. అన్నీ కంప్లీట్ చేశాక వెరీ రీసెంట్ రెండు వేల ఇరవై నాలుగులో ఆల్ ఇండియా సెలక్షన్స్ నేను ఎన్సీసీ జాయిన్ అయ్యాను సార్. దాంట్లో ఆల్ ఇండియా సెలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్ అండ్ telangana రాష్ట్రం నుంచి ఒక్కడిని వెళ్ళాను ఆల్ ఇండియా సెలక్షన్స్కి.
ఓ గ్రేట్.
అక్కడికి వెళ్ళి రెండు వందల యాభై మందిలో టాప్ టూ ప్లేస్లో నేను సెలెక్ట్ అయ్యి మౌంట్ కాంగ్యాట్స్ అనే పర్వతం ఆర్మీ వాళ్ళతో కంప్లీట్ చేసుకోవడం రావడం జరిగింది సార్. అది చేసుకుని దాని తర్వాత దానికి సంబంధించిన బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ అని సిక్కింలో చేయడం జరిగింది సార్. అక్కడ నేషనల్ లెవెల్లో టూ గోల్డ్ మెడల్స్ వచ్చాయి ఆర్మీ ఇన్స్టిట్యూట్స్లో, ఒకటి క్రాస్ కంట్రీ, ఒకటి స్పోర్ట్స్ వాల్ క్లైంబింగ్లో.
వావ్, సూపర్ తమ్ముడు, సూపర్, ఎక్సలెంట్.
లైక్ మాలావత్ పూర్ణ అక్కను వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా చేద్దామని స్టార్ట్ చేశాను. ఇప్పటికైతే నాకు ఎవరెస్ట్ ఎక్కడానికి అవకాశం వచ్చింది. సో అది ఎక్కడానికి నాకు ఆర్థికంగా కొంచెం సాయం కావాల్సి వచ్చింది. అందుకే నేను మీ ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి, దాతల దగ్గరికి వెళ్ళాలని చెప్పి మీ దగ్గర రావడం జరిగింది సార్.
ఓకే, సో ఇప్పటికీ నువ్వు ఎక్కిన పర్వతాలు మూడా?
అవును సార్, మూడు ఎక్కాను సార్.
మూడు మూడు. ఇది ఇది కిలిమంజారో ఇదే కదా.
అవును అవును సార్.
ఇగో ఈ పేపర్ కట్టింగ్స్ ఇవన్నీ సాఫ్ట్ కాపీ పంపద్దా మరి?
పంపిస్తాను, చేస్తాను, ఉన్నాయి పంపిస్తాను.
ఉన్నాయా? మెయిల్ మెయిల్ కొట్టు ఒకసారి, మెయిల్ కొట్టు అర్జెంటుగా. ఇవి చూపిస్తుండు తమ్ముడు, ఒక్కొక్కటి స్క్రీన్లో చూపెట్టు.
నీకు వాట్సాప్ చేస్తాను.
దీనికి పంపు, ఈ మెయిల్ ఐడికి పంపు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా దగ్గరకు పోయి అట్లా చూపెట్టు. తమ్ముడు మన పేదింటి బిడ్డ విద్యార్థి.
పర్వతాలు భలే ఎక్కినావు బన్నీ మరి, మామూలు విషయం కాదు అది. జర్ర కిలోమీటర్ నడువురా, ఒక అర్ధ కిలోమీటర్ పోయి ఇక షాప్కి ఏమైనా దేపోరా అంటే బండి ఉందా అంటారు. బండి ఉందా, సైకిల్ ఉందా అని అడిగే కాలంకి వెళ్ళి సరే చాలామంది ప్రయత్నం చేస్తారు, అలా నువ్వు ఒకడివి, కానీ చాలా గొప్ప ప్రయత్నం అది. నీకేం భయం అనిపించదా బన్నీ? నా ప్రశ్న, నా డౌటు, ఆడికి ఎక్కుతుంటే, పైకి ఎక్కుతుంటే, నేను ఎవరెస్ట్ ఎక్కిన వాళ్ళని కూడా నేను కొంతమంది, మాలవత్ పూర్ణ కూడా నాకు తెలుసు, నేను ఒకసారి కలిసిన ఒక దగ్గర ఒక మీటింగ్లో అడిగిన నేను, ఎక్కేటప్పుడు మీరు ఒంటరిగా ఉంటారా, గ్రూప్కి వెళ్తారా, ఎట్లుంటుంది అది?
లేదు సార్, భయం అనేది ఎక్కేటప్పుడు సార్ మనకు వేరే వేరే దేశాల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళు ఒక టీమ్ అప్ అయి పైకి ఎక్కుతూ ఉంటాము. ఎక్కేటప్పుడు ఏంటంటే లైక్ ఆ భ- భయాన్ని మనం ఓవర్కమ్ చేసినప్పుడే ఆ మౌంటైన్స్ దగ్గర వరకు వెళ్ళగలుగుతాం సార్. వన్స్ వాటికి రెస్పెక్ట్ చేసి ముందుకు వెళ్తూ ఉంటే అవి యాక్సెప్ట్ చేస్తాయి మౌంటైన్స్ అనేవి. నెగిటివ్ మైండ్ సెట్తో ఉంటే మనకు అవి యాక్సెప్ట్ చేయవు. అట్లాంటి సందర్భాలలో చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు పైకి ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా, శిక్షణ లేకుండా వెళ్ళిన వాళ్ళు. దాని గురించి మొత్తం తెలియకుండా ఎలా యూజ్ చేయాలి, ఏ ఎక్విప్మెంట్ ఏందనేది ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా వెళ్ళిన వాళ్ళు చనిపోతూ ఉంటారు.
అవునా?
సార్, దానికి సంబంధించిన ట్రైనింగ్ వచ్చేసి బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ అని ఒక శిక్షణ ఉంటుంది ఆర్మీ వాళ్ళ దగ్గర.
ఎంత అవుతుంది దానికి ఖర్చు?
దానికి ముప్పై వేలు దాకా వస్తుంది సార్ దాదాపు.
అబ్బో.
మొత్తం ఒక నెల ఇరవై ఎనిమిది రోజుల వరకు ఆర్మీ వాళ్ళ దగ్గరుండి శిక్షణ తీసుకోవాలి. మొత్తం ప్యూర్ పర్వతాల్లో వెళ్ళిపోతాం మనం. మన టెంట్, మన సామాను, మన తినే పరికరాలు ప్రతి ఒక్కటి మన బ్యాగులో వేసుకొని మనం పైకి వెళ్ళిపోతాం. ఈ సమాజానికి దూరంగా మొత్తం పర్వతాల్లో వెళ్ళిపోతాం. సిగ్నల్ ఉండదు, ఏముండదు.
ఎన్ని రోజులు పడుతుంది ఒక పర్వతం?
మనది మనం. ఒక పర్వతం ఎక్క అవును సార్.
నీకు ఎన్ని, ఈ మూడు ఎక్కినావు కదా, ఒక్కొక్కటి ఎన్ని ఎన్ని రోజులు పట్టింది?
మౌంట్ కిలిమంజారో వచ్చేసి ఇరవై రోజులు పట్టింది సార్.
కిలిమంజారో ఇరవై రోజులు నువ్వు అసలు ఎవరితో టచ్లో లేవు ఇక, నీ నీ సామాన్ నువ్వు ఎత్తుకొని పోయినావు పైకి.
లేను సార్. అవును సార్. దాని తర్వాత
ఎంత వెయిట్ ఉంటుంది మొత్తం నువ్వు తీసుకుపోయేది?
నేను మౌంట్ కిలిమంజారో వెళ్ళినప్పుడు దాదాపు ముప్పై ఐదు కిలోల వరకు ఉంది సార్.
థర్టీ ఫైవ్ కేజీ నువ్వు మోసుకుంటూ వెళ్ళాలి. ఏమేమి తీసుకెళ్తారు ఆడికి?
అవును సార్. లైక్ మైనస్ టెంపరేచర్లో వెళ్తున్నప్పటికీ మనకు అక్కడ మన బాడీ తట్టుకోవడానికి శరీరం స్లీపింగ్ బ్యాగ్స్ అని ఉంటాయి, వేసుకోవడానికి ఫ్రీ స్వెటర్ టైప్స్ ఉంటాయి, టెక్నికల్ రోప్స్, సామాన్లు ప్రతి ఒక్కటి తీసుకొని షూజు, కొన్ని layers of gloves, head torch, helmet, ఇట్లా ప్రతిదీ బ్యాగ్లో వేసుకొని టెంట్స్.
నైట్ టైంలో ఏడుంటావు నువ్వు పైన?
నైట్ టైంలో ఒక స్థావరంలో ఒక రోజుకి ఇంత డిస్టెన్స్ కవర్ చేస్తాం సార్.
కవర్ చేస్తారు.
ఆ కవర్ చేసిన తర్వాత ఆ అన్ఈవెన్ అంటే అన్ఈవెన్ ఉన్న ప్లేస్ని క్లియర్ చేసుకొని అక్కడ మనం దాన్ని క్లియర్ చేసుకొని టెంట్ వేసుకొని అక్కడ స్టే చేస్తాం సార్. అక్కడ స్టే చేసి మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ ప్రయాణం స్టార్ట్ అయిపోతుంది.
స్టే ఆడ స్టే చేయడానికి ఉంటుందా?
ప్లేస్ని మనం చేసుకోవాలి సార్.
చూస్ చేసుకోవాలి. అంటే అక్కడ మీతో పాటు కొంత గ్రూప్ ఉంటుంది కదా, గ్రూప్ ఉంటుంది, సింగిల్గా ఏమి ఉండరు కదా.
అవును సార్. లేదు సార్.
అయినప్పటికీ కూడా అక్కడ మరి ఫుడ్ అవన్నీ
మనము బేస్ క్యాంప్ అని ఉంటుంది సార్. ఆ బేస్ క్యాంప్ వరకు కొంచెం వండుకుంటూ వంట చేసుకుంటూ తింటాం.
వంట చేసుకొని పోవాలి. ఆహా,
వన్స్ ఆ బేస్ క్యాంప్ క్రాస్ అయిన తర్వాత ప్యాకెడ్ ఫుడ్ అనేది తీసుకొని వెళ్తాం సార్, డ్రై ఫ్రూట్స్ అవి ఇవి.
ఓకే, రాహా, అవి తినుకుంటూనే ఉండాలి, అందుకే ఇంత ఫిట్గా ఉన్నావు గట్టిగా. ఓకే,
అండ్ బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్లో లైక్ మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం సార్.
అవునా?
ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చేశామో ఆఫ్రికా Africa sir.
ఇది ఎక్కడ? ఇది మౌంట్ కిలిమంజారో ఇది. Okay.
పద్నాలుగేళ్లలో కంప్లీట్ చేశాను సార్.
అప్పుడు ఇంకా చాలా చిన్న. ఇప్పుడు ఎన్నేళ్ళు మరి నీకు?
పద్దెనిమిది నెలలు.
నాలుగేళ్ళు అయిపోయింది.
అవును సార్.
సుశీరా, ఎంత చిన్నగా ఉన్నప్పుడు, ఇంత బుడ్డగా ఉన్నప్పుడు ఎ- ఎక్కనిస్తారా మరి? ఇంత చిన్న పిల్లగాడు ఏమన్నా ఇష్యూ అవుతుంది అని చెప్పి అట్లా ఏముండదా?
దానికి సంబంధించిన ట్రైనింగ్ చేస్తుంటే ఫార్వర్డ్ చేస్తారు సార్.
ఉంటుందా? ఓకే, ట్రైనింగ్ తర్వాతనే మీకు ఆ, అవకాశం ఉంటుంది.
అవును సార్.
ఓకే, చాలా డిఫరెంట్గా చూస్ చేసుకున్నావు మరి. ఇదేనా అక్కడ నువ్వు తీసిందా ఇది వీడియో లేకపోతే?
సార్ ఇది మాదే సార్.
ఓకే.
ఎన్సీసీలో మేము ఎక్కడానికి వెళ్ళినప్పుడు ఆల్ ఇండియా నుంచి సెలెక్ట్ అయిన టీము మౌంట్ కాంగ్యాట్ సార్, లడాఖ్లో ఆర్మీ వాళ్ళతో పాటు మేము ఎక్కేటప్పుడు వీడియో సార్ ఇది.
ఉమ్, ఉమ్, ఆ. వావ్. మధ్యలో ఎవరికన్నా ఏమైనా అయ్యి ఏదైనా ప్రమాదం అయ్యి ఏదైనా జరిగితే ఎట్లా పరిస్థితి మళ్ళీ? అంటే వెనక్కి తీసుకెళ్తారా, ఎట్లా మీరు ఆపుతారా, ఏం జరుగుతుంది?
అవును సార్. అక్కడి నుంచి ఉన్న టీంలో రెస్క్యూ చేసి కిందికి దింపడానికి ట్రై చేస్తాం సార్. అక్కడి నుంచి ముందుకు వెళ్ళనీయము.
ఓకే, అవునా? ఓకే.
అవును సార్.
ఆహాహాహా. ఇరవై రోజులు అంటే కంటిన్యూగా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి.
అవును సార్. మనం ఉండవు సార్.
మీరు స్నానాలు ఉండయి, ఏముండయి.
ఆల్టిట్యూడ్ పెరుగుతున్న కొద్దీ మనకనేది ఆ వెదర్తో, ఆ వాతావరణంతో చాలా సమస్యలు ఎదుర్కొంటాం సార్.
ఉమ్, ఉమ్. ఓకే. ఆ.
తిన్నది అరగకపోవడం, ఆకలి కాకపోవడం, ప్రతిదీ పైకి వెళ్తున్న ఆక్సిజన్ అందకపోవడంతో
అన్నీ ఉంటాయి. ఆ, అన్నీ ఉంటాయి. డైజెషన్ ఇష్యూస్ వస్తాయి బాగా. ఆ- ఆ- ఆ లొకేషన్ చూస్తేనే భయం అవుతుంది యాక్చువల్గా. మరి నీ ధైర్యం ఏందో, నువ్వేందో, మరి నీ ట్రైనింగ్ ఏందో కానీ మామూలు విషయం అయితే కాదు తమ్ముడు ఇది. నిజంగా చెప్తున్నా, గ్రేట్ అసలు నిజంగా. నిన్ను మరి ప్రభుత్వం ఆదుకోవాలి కదా, ఎక్కడ పోయింది ప్రభుత్వం, ఏం చేస్తుంది అసలు? హెల్ప్ చేయాలి కదా మీకు, మీరు ఇంత రిస్క్ తీసుకుంటున్నప్పుడు.
అదే ప్రయత్నం చేస్తున్నాం సార్.
సరే, ఇది గర్వకారణం ఎవరికి మళ్ళీ ఇక్కడ తీసుకుపోయి జెండా ఎవరి దగ్గర వేసినావు? ఈ దేశం జెండా
Three cheers for All India N C C Expedition two thousand twenty-four. Hip hip! Hooray! Hip hip! Hooray! Hip hip! Hooray! నేనే సార్.
నువ్వే కదా?
అవును సార్.
వావ్,
టీమ్ లీడ్ చేశాను సార్ టూ మంత్స్ మొత్తం ఎన్సీసీ టీమ్.
సూపర్ బన్నీ, నిజంగా వండర్ఫుల్. మామూలు విషయం అయితే కాదు బన్నీ.
ఇది ఏదైతే నేను బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్కి వెళ్ళాను సార్ సిక్కిం రెండు వేల ఇరవై మూడులో చాలా న్యూస్లో చెప్పారు ఒక వరదలు వచ్చి మొత్తం కొట్టుకుపోయిందని.
ఉమ్. ఆ.
ఆ వరదల్లో మేము చిక్కుకుపోయాము.
ఇ-
నార్మల్ పీపుల్కి హెలీ రెస్క్యూ జరుగుతుంది.
ఉమ్.
ఇది ఏదైతే బ్యాంబూ బ్రిడ్జ్ ఉందో లోకల్ వాళ్ళు తయారు చేశారు.
అవును. ఆ.
దానిపైన మాకు హెలీ రెస్క్యూ కాదని చెప్పిన తర్వాత నేనే నడుస్తున్నాను సార్ ఇది.
ఇది మీరేనా ఇది?
అవును సార్, గ్రీన్ కలర్.
అరే ఒకసారి జూమ్ చేయి, గి చూడరు ఒకసారి. ఇంత రిస్క్ తీసుకున్నావా?
మేము వెళ్ళింది కోర్స్ చేయడానికి, దాంట్లో ఫ్లడ్స్ వచ్చేసినాయి. అక్కడ డెడ్ బాడీస్ రికవరీ చేస్తున్నారు లోపల ఉన్న వాళ్ళవి.
అదే. అరే.
అదే టైంలో క్రాస్ అవ్వాలి, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది.
ఉమ్.
కనిపించేదంతా twelve thirteen floor building base, అది మొత్తం కొట్టుకెళ్ళిపోయింది సార్, వాష్అవుట్ అయిపోయింది.
అవును. వారే వా.
గ్రేట్ గ్రేట్ నిజంగా. ఇది చూడండి ఒకసారి, అది ఎక్కడ ఉంది అసలు, ఆ వరద తీవ్రత చూడండి ఒకసారి. మామూలు విషయం కాదు తమ్ముడు. నీకు అవార్డు ఇవ్వచ్చు బ్రేవ్ బ్రేవ్ బాయ్ అని, ఆ ధైర్యం చూస్తే.
లైక్ ఏ మౌంటైన్ అన్నా మనం ఎక్కడానికి వెళ్ళినప్పుడు పర్వతము రాత్రిపూట అనేది సమ్మిట్ పుష్ అని అంటారు సార్. అంటే రాత్రి టాప్ ప్లేస్కి వెళ్ళడానికి రాత్రి స్టార్ట్ అవుతాం లాస్ట్ డే.
ఓకే,
ఇది మేము కాంగ్యాట్సే టూ అనే పర్వతం ఎక్కేటప్పుడు రాత్రి స్టార్ట్ అయిన వీడియో సార్ ఇది.
నైట్ స్టార్ట్ అయ్యారు ఇది.
సార్ టార్చ్ చీకట్ల హెడ్ టార్చ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉండాలి సార్.
ఓకే, చీకట్ల ఎంత భయంకరమైన లొకేషన్. ఒకవేళ స్లిప్ అయి పడిపోయినా లేకపోతే
మొత్తం స్లోప్ ఉంది సార్, ఇట్లా కిందికి మొత్తం స్లోప్ టీమ్ వస్తుంది వెనకాల నుంచి.
అదే కనిపించకపోతే.
సార్
నువ్వేం చదువుకున్నావు మరి?
డిగ్రీ సెకండ్ ఇయర్ నడుస్తుంది సార్, నడుస్తుంది.
ఇప్పుడు నడుస్తుందా డిగ్రీ Second year? Okay. ఇక్కడ దాకా ఈ మూడు పర్వతాలు ఎక్కడానికి నీకేం సపోర్ట్ ఇచ్చిండ్రు, ఎట్లా అక్కడ దాకా పోయినావు, మరి ఇప్పుడు నీకేం కావాలి?
నాది స్టార్టింగ్లో sir basic rock climbing course వచ్చేసి ప్రవీణ్ కుమార్ సార్ సెక్రటరీ ఉన్నప్పుడు గురుకులాలకు, అప్పుడు నేను సార్ ద్వారా చేసుకున్నాను సొసైటీ త్రూ. అది అయిపోయిన తర్వాత మళ్ళీ చేద్దామంటే సార్ అక్కడ పోస్ట్ నుంచి వెళ్ళిపోయారు. మా గురుకులంలో ఈ క్యాంప్స్ అనేవి ఆగిపోయాయి సార్. దాని తర్వాత నేనేం చేశాను, కొంతవరకు కూలి పనికి వెళ్ళి కొంత డబ్బులు పోగు చేసుకుని ఒక ఐదారు వేలు చేసుకున్న తర్వాత అక్కడ భువనగిరికి వెళ్ళాను. ఆ భువనగిరి దగ్గర Transcend Academy of Rock Climbing అనే ఇన్స్టిట్యూట్ ఉంది సార్. ఎవరైతే పూర్ణ ఆనంద్ వాళ్ళని ఎక్కించారో ఆ chairman, head of the manager పేరు వచ్చేసి బచ్చినేపల్లి శేఖర్ బాబు. ఈ అడ్వెంచర్లో పెద్ద పెద్ద సాహసాలు చేసిన వాళ్ళకు టెన్జింగ్ నార్గే నేషనల్ అవార్డు అనేది ఇస్తారు. అది అర్జున్ అవార్డు అంటారు. అర్జున్ అవార్డు గ్రహీత ట్రే బచ్చినేపల్లి శేఖర్ బాబు సార్ దగ్గర నేను ట్రైనింగ్ తీసుకున్నాను.
ఓకే.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత సార్ నాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉందంటే మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చారు. వన్స్ అది అయిపోయిన తర్వాత నువ్వు కిలిమంజారోకు ఫిట్ అని చెప్పి నాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో సెలక్షన్ లెటర్ వచ్చింది డిసెంబర్ టైంలో.
ఓకే.
అప్పటి నుంచి ఇక స్పాన్సర్షిప్ కోసం దాతల కోసం తిరగడం స్టార్ట్ చేశాను సార్. అలా తిరుగుతున్నప్పుడు జనవరి బ్యాచ్కి వెళ్ళాల్సింది పోస్ట్పోన్ అయ్యి ఫిబ్రవరి బ్యాచ్కి వచ్చింది. ఫిబ్రవరి నుంచి మార్చ్కి వచ్చింది. అప్పటికి మా ఎమ్మెల్యే జాజాల సురేందర్ అని ఉన్నారు సారు, మూడు లక్షలు గవర్నమెంట్ నుంచి ఇప్పించారు నాకు, ఇప్పించారు సార్.
ఇప్పించారా?
ఆ మూడు లక్షలు తీసుకొని టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నేను పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆఫ్రికాకు బయలుదేరాను సార్. అక్కడ ఇరవై ఎనిమిది రోజుల పర్వతం ఎక్కి దిగడాన్ని ఎక్స్పిడిషన్ అంటాము. ఎక్కి దిగడానికి నేను స్టార్ట్ అయిపోయాను. సక్సెస్ఫుల్గా వెళ్ళి మౌంట్ కిలిమంజారో ఎక్కి రిటర్న్ అయ్యాను సార్.
ఓకే.
రిటర్న్ కాగానే నాకు మూడు సార్ల మౌంట్ ఎల్బ్రూస్, యూరోప్ కాంటినెంట్లోనే అతిపెద్ద పర్వతం అది, అది ఎక్కడానికి అవకాశం వచ్చింది.
ఓకే.
మూడు సార్లు కూడా నాకు స్పాన్సర్షిప్ మొత్తం లేనందువలన అవకాశం అనేది కోల్పోయాను సార్.
అయ్యో.
దాని తర్వాత నేను కొంతవరకు స్పాన్సర్షిప్ తీసుకొని నల్లగండ్ల కార్పొరేటర్ సార్ ఉన్నారు, కొంతవరకు నాకు స్పాన్సర్షిప్ ఇచ్చి కొంతవరకు నేను ఇంట్లో నుంచి పెట్టుకొని నేను బేసిక్ మౌంటైనీరింగ్ కోర్స్ అనే దానికి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళాను సార్. అక్కడ కోర్స్ అవుతుంది, దాంట్లో ఇంతకుముందు చూసినట్లు వరదలు వచ్చేసినాయి, కోర్స్ కంప్లీట్ చేసాం. అది అవుతున్న క్రమంలో ఇన్స్టిట్యూట్కి రాగానే మళ్ళీ నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. లైక్ రన్నింగ్, ఆ ఆల్టిట్యూడ్లో రన్నింగ్ పెడతారు sir, cross country seven eight kilometres and climbing test ఉంటాయి. ఆ రన్నింగ్ అవును సార్.
మీది నాగిరెడ్డిపేట మండలమా?
అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు రెండిట్లో కూడా గోల్డ్ మెడల్స్ రావడం జరిగింది నేషనల్ లెవెల్లో.
సూపర్.
అది అయిపోయిన తర్వాత ఇది ఈ ఈ క్రీడ ఎట్లుంటుంది అంటే సార్, రిస్క్తో కూడుకున్నది.
అవును అవును.
అండ్ దీంట్లో మనం డబ్బులు అనేవి చాలా అవసరం ఉంటాయి, అవి పెట్టుకోలేమనేది విషయం నేనైతే గ్రహించిన స్టార్టింగ్ నుంచి. దాని తర్వాత నేనేం చేశానంటే గురుకుల డిగ్రీ కాలేజ్లో జాయిన్ అవ్వడం జరిగింది కామారెడ్డి. అక్కడ ఎన్సీసీ ఉందని తెలుసుకొని ఎన్సీసీలో ఇట్లాంటి క్యాంపులు చాలా వరకు పెడుతుంటారు, ఎక్కిచ్చే ట్రైనింగ్, ట్రైనింగ్ తీసుకునేవి, ట్రెక్కింగ్ క్యాంప్స్ ఇట్లా చాలా ఉంటాయి. జాయిన్ అయిన తర్వాత ఎన్సీసీలో రూల్ ఏంటంటే సార్, సెకండ్ ఇయర్కి వచ్చినాకనే ఎన్సీసీలో క్యాంప్స్ అనేవి మనం ఎలిజిబుల్. నేను మా సీఓ సార్, కమాండింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాను, sir I'm into this profession, నేను ఇలా చేస్తున్నాను ముందు నుంచి, నాకు ఒక అవకాశం ఇస్తే మన దాంట్లో ఏదైనా వస్తే నన్ను ఫార్వర్డ్ ముందుకు పెట్టండి సార్, నేను చేస్తానని మాట్లాడడం జరిగింది సార్. అలానే నేను ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడే నాకు అవకాశం వచ్చింది సార్. ఏదైతే మౌంట్ కాంగ్యాట్సే టూ సెలక్షన్స్ ఉన్నాయి, నిజామాబాద్ గ్రూప్ మొత్తం నుంచి నన్ను ఒక్కరిని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, telangana రాష్ట్రానికి ఒకటే డైరెక్టరేట్ ఉంది మనకి ఎన్సీసీలో, అక్కడి వరకు పంపించడం జరిగింది ఫైల్.
ఓకే.
అక్కడి నుంచి కూడా ఒక్కరినే ఢిల్లీ వరకు ఆల్ ఇండియా సెలక్షన్స్కి రిఫర్ చేయడం జరిగింది. ఆ ఢిల్లీలో దాదాపు రెండు వందల యాభై మంది దాకా వచ్చారు సెలక్షన్స్కి. దాంట్లో టాప్ ఫిఫ్టీన్ మెంబర్స్ని మాత్రమే సెలెక్ట్ చేయమని పైనుంచి, దాంట్లో టాప్ టూ సెక్యూర్ చేసి నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది ఆల్ ఇండియా టీంలో.
Okay, great.
Select అయిపోయిన తర్వాత దాదాపు రెండున్నర నెలలు ఆ ఆల్ ఇండియా టీంని నేను లీడ్ చేసి మౌంట్ కాంగ్యాట్స్ అనే పర్వతం ఎక్కడం జరిగింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నా ట్రైనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మొన్న నాకు ఎవరెస్ట్ ఎక్కడానికి సెలక్షన్ లెటర్ అనేది అర్హత సాధించాను సార్ నేను.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ నాకు ఏంటంటే ఇది ఎక్కడానికి ఫైనాన్షియల్గా ఆర్థికంగా నాకు సాయం కావాలి ఎవరెస్ట్ ఎక్కడానికి.
ఓకే, ఎవరెస్ట్ ఎక్కడానికి.
చాలామంది ఏం చేస్తుంటారంటే పర్వతారోహకులు ఫారిన్ కంట్రీస్లో చూసుకునైనా ఎక్కడ చూసుకునైనా ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా వెళ్ళి చాలామంది చచ్చిపోవడానికి కూడా రీజన్ అదే.
అవును,
మన బాడీ ఎక్కడ అలవా అలపరచుకోకపోతే, ట్రైనింగ్ లేకపోతే, ఎలా యూజ్ చేయాలనేది లేకపోతే చచ్చిపోతూ ఉంటారు.
ఉండదు కదా.
సో దీనికి కావాల్సిన పూర్తి స్థాయిలో శిక్షణ అయిపోయింది సార్ నాది. బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్, ఇంటర్మీడియట్ మొత్తం కంప్లీట్ చేశాను. ప్రతి దాంట్లో డిస్టింక్షన్ గ్రేడ్ తెచ్చుకున్నాను అండ్ మెడల్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు నేను మీ ద్వారా ఏం కోరుకుంటున్నానంటే ప్రజలకి లైక్ ఈ ఈ ఫీల్డ్ ఎట్లుంటుందంటే నార్మల్ స్పోర్ట్స్తో వేరే క్రీడలతో కంపేర్ చేస్తే ఈ రోజు మనం గెలవకపోయినా రేపు గెలుస్తాం అనేది ఉంటుంది, క్రికెట్లో అయినా కబడ్డీ ఏదైనా.
అవును.
కానీ ఈ అడ్వెంచర్ ఫీల్డ్ ఎట్లా అంటే సార్, ఒక్కసారి ఒక చిన్న మిస్టేక్ చేస్తే లైఫ్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది, అక్కడే డెడ్ బాడీ కూడా వెనక్కి రాదు. సో ఇట్లాంటి ఫీల్డ్ నేను ఎంచుకోవడం జరిగింది. అండ్ దాంట్లో ఏవైతే అర్హతలు ఉన్నాయో అన్నీ నేను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నాను. దానికి కావాల్సిన మెడల్స్ అన్నీ తెచ్చుకున్నాను, టాప్లో ఉన్నాను. ఇప్పుడు ఎవరైనా పెద్ద పెద్ద కంపెనీస్లో ఉన్న వాళ్ళైనా కానీ దాతలు ఎవరైనా నన్ను నమ్మి ఒక్కసారి ముందుకొస్తే, ఈ ఒక్కసారి నన్ను నమ్మి ముందుకొస్తే మా మీ పేరుని, మన రాష్ట్రం పేరుని అండ్ ఇండియా పేరు మొత్తాన్ని ఇంటర్నేషనల్ వైడ్గా నేను ప్రమోట్ చేయడానికి రెడీ ఉన్నాను.
ఓకే.
ఒక్క అవకాశం ఇచ్చి ముందుకు వస్తే నేను నిరూపించుకోవడానికి రెడీ ఉన్నాను.
సో ఇది ట్రాన్సెండ్ అడ్వెంచర్స్ వాళ్ళు ఇచ్చిన కొటేషన్ ఇది.
అవును సార్, అవును సార్,
టోటల్ అమౌంట్ ఇది అవుతుందని చెప్పి రాస్తారా? నలభై నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఇంత ఖర్చు అవుతుంది.
అవును సార్, అవును సార్.
ఓకే. సో ఇది ప్రవీణ్ సార్కి ఐడియా ఉందా? అంటే కలిసినవా లేకపోతే ఏమన్నా?
అప్పట్లో కలిశాను సార్. ఇప్పట్లో సారు, అప్పుడు సార్ వెళ్ళిపోయిన తర్వాత ప్రోగ్రామ్స్ ఆగిపోయినాయి సార్.
ఏమన్నారు?
ఎంతో రీచ్ అయినా కానీ మళ్ళీ ఆ ప్రోగ్రామ్స్ అనేవి కంటిన్యూ చేయట్లేదు, అవి అక్కడే అయిపోయినాయి సార్. అందుకనే బయట దాతలతోటి వీళ్ళతోటి వాళ్ళతోటి నా ప్రొఫెషన్ ఇదే కాబట్టి ఇలా వెళ్ళి
నువ్వు మళ్ళీ ఈ మధ్య ఎప్పుడు కాంటాక్ట్ అవ్వలే ప్రవీణ్ సార్తో? మరి సార్ ఏమన్నా ఎవరినన్నా ఇట్లా ఉంటే స్పాన్సర్స్ చూడండి సార్ అని కూడా ఏం చేయలేదు?
లేదు లేదు సార్, ఈ మధ్య కాలేదు సార్.
ఓకే, మాట్లాడలేదు కూడా.
కొటేషన్ చూపించారు.
ఓకే, ఇది ట్రాన్సాండ్ అడ్వెంచర్స్ వాళ్ళు ఇచ్చినటువంటి కొటేషన్, నలభై నాలుగు లక్షల రూపాయలు అవుతుంది ఖర్చు అని చెప్పి. జూమ్ చేయి ఒకసారి, కింద ఫైనల్ అమౌంట్ ఉంది. ప్రవీణ్ సార్ గుర్తుపడతాడా నిన్ను? తెలుసా నువ్వు?
సార్ గుర్తుపడతా.
Vislavath Bunny. సరే, ఎవరన్నా లైవ్లో చూస్తున్నటువంటి వాళ్ళు ఫోన్ నెంబర్ అది Roy, నువ్వు రాయ్ ఒకసారి, రాయ్ రాయ్ పేరు డీటెయిల్స్ అయితే రాయు, చూద్దాం.
Phone number nine eight double six zero three six nine
Double six zero three six nine eight five.
eight five. PhonePe Google Pay కదా.
అవును సార్.
అన్న ఎవరన్నా లైవ్ చూస్తున్న వాళ్ళు తమ్ముడికి హెల్ప్ చేయాలని అనుకుంటే ఈ nine eight double six zero three six nine eight five PhonePe or GPay ఉన్నది. ఎవరన్నా ఉంటే కనుక పంపిస్తే నాకు స్క్రీన్ షాట్లు పెట్టండి, మీది ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తా. డైలీ ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉంటే, అది ఐదు రూపాయలైనా సరే రూపాయి అయినా సరే, ఏంటంటే తమ్ముడికి హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ నెంబర్కి. సరే, నలభై నాలుగు లక్షలు అంటే ఏదో అంటారు కదా, చుక్క చుక్క కలిస్తే సముద్రం అవుతుంది అన్నట్టు, అది ఎన్నటికైనా అవుతుంది. సో ఆ ప్రయత్నం చేద్దాము మన తరపున ఎంత అయితే అంత.
Two months of time ఉందన్న, టూ మంత్స్ ఆఫ్ టైం ఉందన్న.
టూ మంత్స్ ఉందా? ఆ రెండు నెలల టైం ఉన్నది. ఎవరితోనన్నా ఏమన్నా అయితే కనీసం మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఇట్లాంటి విద్యార్థులకి సపోర్ట్ చేస్తే భవిష్యత్తులో అంటే మనకు ఉన్నారు, మన సమాజం మనకు సపోర్ట్ చేస్తుంది ఏ పని చేసినా అని ఒక ధైర్యం కల్పించిన వాళ్ళం అవుతాం. ఒకవేళ అవకాశం ఉంటే చేయండి. సరే, రైతులకే కష్టాలు ఉన్నాయి అన్న, మా దగ్గర మాకు మాఫీ కాక రైతు బంధు పడక మేమే పైసలకు బాధ అవుతుందంటే అవుతుంది. ఎవరన్నా చే ఇచ్చే వాళ్ళు ఉంటే కూడా ఇప్పించండి, ఇగో నా రిక్వెస్ట్గా. ఎందుకంటే మన బంగారు భవిష్యత్తు అంటే వీళ్ళు ఈ ఇప్పుడున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో మన భవిష్యత్తు అనుకోవాలి, భవిష్యత్ తరం అనుకోవాలి. రేపు మన పేరు నిలబెట్టేది వీళ్ళే, ఇంకా మనం చేసేదాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసేది కూడా వీళ్ళే. కాబట్టి తప్పకుండా వీళ్ళకి సపోర్ట్ చేయాలి మనం.
Vislavath Bunny కదా.
Vislavath Bunny పేరు, తమ్ముడు పేరు బన్నీ. నేను కూడా ఎమ్మెల్యేల ద్వారా లేదా ఇంకెవరైనా ఎమ్మెల్సీలు ఎంపీలు వాళ్ళ ద్వారా ఎక్కడన్నా ఎంతో కొంత ప్రయత్నం చేస్తాను నా తరపున కూడా తప్పకుండా. ఓకే తమ్ముడు, ఇగో ఇది nine eight double six zero three six nine eight five ఈ నెంబరు కనిపిస్తుందా? జూమ్ చేసినావా కరెక్ట్గా? Okay done. PhonePe or GPay ఉన్నది. బ్యాంక్ కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. One nine eight nine one two zero one triple zero double one four seven. ఇది I F S C code U B I N zero eight one nine eight nine one. ఈ నేమ్ వచ్చేసి Vislavath Bunny అని వస్తుంది. అకౌంట్ నెంబర్ ఇది, ఇది ఫోన్పే నెంబరు. ఏదన్నా మీ చేతనైన సాయం చేయొచ్చు. ఈ సాయం అని కూడా ఎందుకంటా ఉన్నా అంటే మన భవిష్యత్తు వీళ్ళు నిజంగా చెప్పాలంటే మన దేశ భవిష్యత్తు. ఇట్లాంటి వాళ్ళు మనకు గర్వకారణం. సరే, చదువుకొని రకరకాల ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ ఇంటికి లేదా వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ కుటుంబానికి మాత్రమే పేరు తీసుకొచ్చే ఆ పిల్లల కంటే ఇట్లా మన రాష్ట్రానికి మన దేశానికి ఇట్లాంటి డిఫరెంట్ అంటే అసలు ఎవరు చూస్ చేసుకోరు. మనము చిన్న పని చెప్తేనే అరే బండి ఉందా కారు ఉందా అని అడిగే కాలం కెంచి వీళ్ళు అంత పెద్ద పర్వతాలను అధిరోహించడం అనేది మామూలు విషయం కాదు, మామూలు కష్టం కాదు, చాలా రిస్కీ అది. అయినప్పటికీ కూడా అట్లాంటి దాంట్లో కూడా వీళ్ళు అక్కడ రీచ్ అయ్యి మనకి ఇలా పేరు తీసుకొస్తారు, మన దేశ జెండా గర్వంగా ఎగరేస్తున్నారంటే ఒకటి ప్రభుత్వాలు ఆదుకోవాలి పక్కాగా. ఇందులో నేను ఇది మళ్ళా ప్రజల మీద వేసి అన్న మనం సపోర్ట్ చేస్తే పోతారు, లేదా ఆయనకు సపోర్ట్ లేదు ఎందుకు పోతుండు, ఇదంతా కాదు. అసలు ముచ్చట ప్రభుత్వాలు ఫస్ట్, పర్యాటక శాఖ ఏం చేస్తుంది, స్పోర్ట్స్ అథారిటీ ఏం చేస్తూ ఉంది, మరి అందులో వీళ్ళది ఏ దాంట్లోకి వస్తుంది, దానికి తగ్గట్టుగా మరి వీళ్ళకు ఎందుకు స్పాన్సర్లు దొరకట్లేదు, ఇట్లాంటివన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. ఫైనల్గా ఆ ప్రభుత్వాలు కూడా మరి మన భవిష్యత్తు కదా వీళ్ళు అనుకుని చెప్పి వీళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి. సరే వాళ్ళు ఇస్తారా ఇయ్యరా అదంతా మనము వాళ్ళు ఇయ్యట్లేదు కాబట్టి ఇక్కడ దాకా వచ్చిందని కనిపిస్తూ ఉంది. ఇట్లాంటి పరిస్థితులల్లో కనీసం బన్నీకి మనలాంటి వాళ్ళం మనతో అయిన కాడికి ఎంతో కొంత సపోర్ట్ చేసి మనం నిజంగా ఈ అవకాశం ఇద్దాం, ప్రయత్నం చేద్దాం. Thank you Bunny. Okay, wish you all the best.
Thank you so much sir.
నేను I will try my level best definitely. Thank you.
Thank you sir.
Right నాన్న, బాయ్.